భక్తి శ్రద్ధలతో అగ్నిగుండంలో దిగాలి మనం.
హలో హాయ్, నేను సుమతి. Welcome to Sumalex. మా ఊర్లో భజన జరిగిందని 2 వీడియోలు పెట్టున్నానండి. పెద్దగా ఎవరు చూడలేదు, అయితే పెద్ద వీడియోలో పెట్టేశా. అంటే ఒకవేళ ఊరు వాళ్ళు ఎవరైనా చూసినా చూస్తారు కదా అని చెప్పేసి పెద్ద వీడియోలో పెట్టేశా. ఒకవేళ ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. సరే, ఇదైతే లాస్ట్ వీడియో. ఈరోజు అగ్నిగుండం, ఈరోజు అంటే ఈ వీడియోలో గుండం దొక్కుతారన్నమాట, అగ్నిగుండము. అసలు నేను లైఫ్లోనే ఫస్ట్ టైం అండి నేను రియల్గా చూడడం. ఎప్పుడు మామూలుగా సినిమాల్లో అలా చూస్తూ ఉంటామే కానీ రియల్గా ఇంతవరకు చూడలేదు, ఇప్పుడు చూడబోతున్నా. అసలు నిజంగా అసలు అగ్నిగుండం ఎలా తొక్కుతారు, అసలు కాలుతుందా కాలదా అనేది ఈ వీడియోలో చూడండి. కొంతమంది పిల్లలు అయితే భయపడిపోయారు, అలాగే ఏడ్చారు కూడా కొంతమంది భయానికి. అంత కాలుతున్న నిప్పుల్లో తొక్కాలంటే ఎవరికైనా భయమే కదా. సో ఈ వీడియో అయితే లాస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే వీళ్ళంతా ఒక్కసారిగా పిట్టల్లా రాలిపోయారండి, గూస్ బంప్స్ వచ్చేసాయి అన్నమాట. అలా ఊగిపోతూ ఊగిపోతూ పడిపోయారన్నమాట. సో మీరైతే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోకి ఒక లైక్ ఇచ్చి ఒక కామెంట్ కూడా చేయండి. సో వీడియోని అయితే కంటిన్యూ చేసేయండి. గత 2 వీడియోల నుంచి ఇదే కదా చూస్తున్నాం, ఇలా భజనలో ఇలా పాటలే కదా అనుకుంటారేమో. సో ఇక ఇప్పుడైతే లాస్ట్ ఘట్టం అన్నమాట ఇది. చూడండి, ఇలా అయితే భజన వేసుకుంటూ బయటకు వెళ్ళి ఇప్పుడు అగ్నిగుండం చుట్టూ తిరుక్కొని వస్తారు. మీరే చూడండి, వీడియోని స్కిప్ చేయకుండా ఏం జరుగుతుందో ఏంటనేది.
అంటే 3, 4 మధ్యలో అగ్నిగుండం తొక్కే ప్రయత్నం చేసేదానికి సిద్ధం చేసుకుంటున్నాం.
టైం 2:48 అంటే 2:50 అవుతుంది. ఇదిగోండి నిప్పుల గుండానికి రెడీ చేస్తున్నారు. ఇదిగోండి ప్రసాదం కూడా చేసిన వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అందరూ భజన వేసిన వాళ్ళందరూ వెళ్ళి మేళతాళాలతో తీసుకొస్తున్నారు అన్నమాట. పసుపు నీళ్ళు చల్లుకుంటూ అమ్మవారి ప్రసాదాన్ని తీసుకొస్తున్నారు. ఇదిగోండి ప్రసాదం కూడా తాళాలతో పసుపు నీళ్ళు చల్లి తీసుకురావాలంట వాళ్ళు.
గోవిందా గోవిందా గోవిందా.
లైన్లో లైన్లో బండి.
మాతకు, సక్కుబాయి మాతకు, ఈ ఊరు గ్రామ దేవతలకు. చేతులు పట్టుకోండి మా, చేతులు పట్టుకోండి. భజనలో ఉన్న వారికి సాసేది గోవిందా అనేది అనలేదా? పాండురంగకు అది కదా కావాలా? చక్కెరలు ఉంటే పాండురంగ స్వామి కింద రావాలి మనం చేపెడితే ఉన్నాయా? పాండురంగకు, పండరీనాథకు, ఇందిరాహరమణ గోవిందా. చేతులు చేతులు టెంకాయ కొట్టా తవరు నిండా పోయి అందరూ ఏక దృష్టితో నిష్ఠాగరిష్ఠులై భక్తి శ్రద్ధలతో అగ్నిగుణంలో దిగాలి మనం. అర్థమవుతుందా తల్లి? బాబు జాగ్రత్తగా అందరూ ఏక మనసుతో ఓంకార అన్నప్పుడు ఏమనాలి? అదిగో నాయన మనకు కనిపిస్తా ఉన్నాడు ఎదాను ఎవరైనా ఓంకార అన్నప్పుడు నరసింహ. హలో బ్రహ్మాండంగా పలుకుతున్నాను. గోపిక హరమణ గోవింద గోవింద. శ్రీమన్ పండరీరంగ కారుణ్య శ్రీరంగ శ్రీకారుణ సుగంగ కస్తూరి శ్రీరంగ జయ జయ రంగ విఠోబరంగ విఠాల రంగ కరుణాంతరంగ కరుణించవే రంగ నాట్యము కరిఖ్యాతిగాయుండు నీ పండారిలోన నీ పాదనామాన మహమట్ట సామన మహమట్ట వీర తీర తల్లులను వసించు రచించు నీ పురం మందు చేర్చలేద దేవా. 30 పుండరీకాక్ష ఏ పాండవ పక్ష శిశుపాల శిక్ష రక్షింప దీక్ష మందరం ఎత్తు గోపబాలుని కావలేద దేవా. స్తంభమున కట్టుబడిన సతిని గానలేద దేవా. కోరుకుమ్మల కర్మలు అందించలేద దేవా. ఏ నందనందన బాల నవనీత దూర మత్స్య అవతార కూర్మ అవతార బౌద్ధ అవతార కలిక అవతార శ్రీరామ అవతార పరశురామ అవతార శ్రీకృష్ణ అవతార నిన్ను నేను భువనంగా నేనెంత వాడను విఠోబా విఠోలా ఏ రాధా విఠోబా విఠోలా నీ శరణమే నమితే నమో నమః.
కింద భూదేవిని పైన ధ్వజస్తంభాన్ని చూడాలి. చేతులు పెట్టుకోండి.
అక్కడ అబ్బాయి పాట పాడేటప్పుడు కింద భూదేవిని పైన ధ్వజస్తంభం లాగా కట్టారు కదా పెద్ద ఎత్తుగా, దాన్ని చూడమని చెప్తున్నాడు అనమాట అబ్బాయి.
రామకృష్ణ గోవింద నారాయణ.
పసుపు నీళ్ళు వచ్చి లేపండి, పసుపు నీళ్ళు చల్లి లేపండి.
ఇలా జరుగుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదండి నేను. మామూలుగా వాళ్ళు కొబ్బరికాయలు స్పీడ్ స్పీడ్ స్పీడ్గా కొడుతున్నారు కదా, కొడుతూ ఉంటే నేను వీడియో తీద్దామని ఇటు తిరిగాను. ఇటు తిరిగే లోపల ఒక అమ్మాయి అయితే ఊగిపోతూ ఊగిపోతూ వస్తుందన్నమాట. సరే ఈ అమ్మాయి ఏంటి ఊగిపోతూ ఊగిపోతుందని నేను ఆ అమ్మాయినే కాన్సన్ట్రేషన్ చేస్తూ వీడియో తీస్తున్నా. వీడియో తీస్తుంటే అమ్మాయి అయితే అసలు పడిపోయింది. అప్పుడు నేను అక్కడ పాట పాడుతున్న అబ్బాయికి చేయి చూపించాను, అమ్మాయి పడిపోయిందని. ఆయన ఎలా ఎలా అన్నాడు, ఇలా ఇలా అన్నాడు కదా. నేను ఇటు వెనక్కి తిరిగి చూసే లోపల ఇలా పిట్టల్లాగా పడిపోయి ఉన్నారండి అందరూ. నేనైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట ఇలా జరుగుతుందని. వాళ్ళు అలా కొబ్బరికాయలు కొట్టేస్తూ వీళ్ళు ఇలా ఊగిపోతూ పడిపోతుంటే ఒక్కొక్కరు ఏదో ఫీలింగ్ అన్నమాట, గూస్ బంప్స్ వచ్చినలాగా అనిపించిందండి నాకు కూడా ఒక్కసారిగా. ఇక అందరినీ పసుపు నీళ్ళు కొట్టి లేపేశారు. ఇక ఇప్పుడేమో అగ్నిగుండం తొక్కాలన్నమాట. ఇక్కడ అగ్నిగుండం తొక్కేటప్పుడు భజన వేసిన వాళ్ళు కాకుండా ఇంకొంతమంది కూడా తొక్కారండి. కొంతమంది మామూలుగా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది తొక్కారన్నమాట. మామూలు వాళ్ళు అంటే వాళ్ళు కూడా ఎలా పడితే అలా ఉండకూడదండి. నాన్ వెజ్ అవేం తినకుండా మంచిగా తలస్నానం చేసి ఫ్రెష్గా ఉండాలన్నమాట. సో వాళ్ళు కూడా కొంతమంది తొక్కారు. ఇక ఇప్పుడైతే అందరు వెళ్ళి తలతో పాటు నీళ్లు పోసుకొని వచ్చేయాలన్నమాట. అక్కడ ట్యాంకర్ చూపించాను కదా నేను ఫస్ట్ వీడియోలో, ట్యాంకర్ కూడా తెచ్చిపెట్టున్నారని, అది వీళ్ళకి నీళ్లు పోసుకోవడానికేనండి. ఇప్పుడు అందరూ వెళ్ళి మీద పైన నీళ్లు పోసుకొచ్చి ఇప్పుడు అగ్నిగుండం తొక్కుతారన్నమాట. ఇక ఇక్కడ ప్రసాదాలు తెచ్చారు అన్నాను కదా ఇందాక. ఇదిగోండి పొంగలి అలాగే పులిహోర అన్నమాట. ఇదిగోండి అందరూ అయితే బయట వచ్చేసారు అగ్నిగుండం దగ్గరికి. అగ్నిగుండం కూడా ఎలా రెడీ అయిందో చూడండి, ఇప్పుడు చూపిస్తాను. ఇదిగోండి చూడండి అగ్నిగుండం కూడా ఎలా రెడీ చేస్తున్నారో. అన్నీ బాగా మంచిగా దిమ్మేసి కొట్టినట్టు కొట్టేశారన్నమాట. నిప్పులన్నీ బాగా అన్ని కాలిన తర్వాత కట్టెలన్నీ ఆ నిప్పులన్నీ బాగా అనగొట్టేశారన్నమాట. కిందకి మంచిగా ఇట్లా ఫ్లాట్గా అనగొట్టేసి మళ్ళీ దానిపైన ఇట్లా దిమ్మేసి కొట్టినట్టుగా అలా అనగొడుతున్నారన్నమాట. అనగొట్టి మళ్ళీ తాటాకులతో ఇలా ఇలా ఇసురుతున్నారండి. తాటాకులతో ఇసిరారు. అలాగే చుట్టుపక్కల నిప్పులు అవన్నీ లేకుండా ఇందాక చూశారు కదా, ఆయన ఒక గోతం పట్టతో ఇలా మంచిగా మంచిగా చేస్తున్నారన్నమాట. చుట్టుపక్కల నిప్పులు అవన్నీ ఏం లేకుండా చేస్తున్నాడు అనమాట. ఇక ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక రాయి నాటి రాయికి పసుపు కుంకుమ పెట్టి, అంటే అది అమ్మవారు అన్నట్టుగా, అమ్మవారి రాయి అన్నట్టుగా ముందు ఆ రాయి నాటి అప్పుడు చేసినట్టున్నారండి ఇవన్నీ. ఈ ధ్వజస్తంభము అవన్నీ ఆ అగ్నిగుండానికి కానీ అవన్నీ కూడా ఆ ముందు అమ్మవారి రాయి నాటి అమ్మవారిని పూజించి తర్వాత చేసినట్టున్నారు ఈ ప్రాసెస్ అంతా.
ఇసురు ఆ పైకి పైకి లేకుండా ఉండాల.
ఇక ఇక్కడ చూడండి, ఈ అగ్నిగుండం చుట్టూ ఏమో ఇలా ఇస్తరాకులేసి ఇస్తరాకుల పైన ఇలా ఎర్ర ముద్దలు పెట్టారండి. ఎర్ర ముద్దలు పెట్టి వాటి పక్కనే గుమ్మడికాయ, గుమ్మడికాయ పైన కర్పూరం పెట్టి వెలిగించారన్నమాట. చుట్టూ చుట్టూ వెలిగించి అప్పుడు గుమ్మడికాయ కొట్టి తర్వాత ఇదిగోండి వీళ్ళైతే రెడీగా వస్తున్నారన్నమాట స్నానం చేసి. ఇక ఇలాగా ఇక్కడ కూడా కొద్దిసేపు ఏదో వాళ్ళ పూజలు అవి ఉంటాయి కదా, ఆ పూజలు అవన్నీ చేసేసిన తర్వాత ఫస్ట్ ఏమో పూలమాలని ఆ అగ్నిగుండం మీద వేసాడు అన్నమాట. ఆ అగ్నిగుండం మీద వేసిన మాలనేమో ఆయన మెడలో వేశాడు. అంటే మా ఊరి గురువు అన్నమాట, మా ఊరి మా కమ్యూనిటీ పెద్ద అన్నమాట. మా కమ్యూనిటీ పెద్ద ఆయనే గురువు అన్నమాట. ఆయన మెడలో వేసి తర్వాత ఆయన ఇదిగోండి హారతిని పట్టుకొని ఆయన నడిచాడన్నమాట ముందు. ఆ తర్వాత అందరూ నడిచారండి ఆయన వెనకాల అందరూ, పిల్ల పెద్ద తేడా లేకుండా చూడండి ఎలా నడిచారు. ఒక్కసారి కూడా కాదండి, 3 టైమ్స్ అన్నమాట. అలా తొక్కుకుంటూ వెళ్ళి లోపలికి వెళ్ళి లోపల దాని చుట్టూ దేవుడు ఆ ధ్వజస్తంభం పెట్టినారు కదా, దాని చుట్టూ తిరిగి మళ్ళీ అట్ట తిరుక్కొని ఆ రోడ్డు మీద నుంచి మళ్ళీ రావాలండి. అలా 3 టైమ్స్ అన్నమాట.
వేసుకోండి తొక్కుతారా వాళ్ళు. అయిపోయింది, మళ్ళీ లేట్ అయిపోతుంది. అటు బాంబా.
అక్కడ అగ్నిగుండం తొక్కే వాళ్ళు చూడండి ఆ కొస దాకా నిల్చున్నారండి. అంటే ట్యాంకర్ అక్కడ ఉందన్నమాట. అక్కడ స్నానం చేసి వచ్చి ఆ రోడ్డు కొస దాకా నిల్చొని ఉన్నారు. అక్కడ లైటింగ్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ దాకా ఉన్నారండి, అవతల దాకా ఉన్నారన్నమాట.
పోయినది మీరు నాకు కూడా రానీలే.
అక్కడ అగ్నిగుండంకి అటుపక్క ఇటుపక్క ఇదిగోండి తడిపిన గోతాలు అయితే వేస్తున్నారండి. ఈ గుండం తొక్కేదైతే ముందు తొక్కిన వాళ్ళని చూసి ఇక లాస్ట్కి స్కిప్ చేసి బాకండి, చూస్తూనే ఉండండి. లాస్ట్ వరకు ఎలా తొక్కారు ఏంటి అనేది మీకే తెలుస్తుంది, చూస్తూనే ఉండండి.
పాప వెనక్కి పో, వాళ్ళకి ఎదురు.
అక్కడ వరకు నిల్చున్నారు స్నానాలు చేసి వచ్చి, స్నానాలు చేసి వచ్చి అక్కడ వరకు నిల్చున్నారు. లాస్ట్ రోడ్డు వరకు.
ఓ పెద్దనా, ఓ పక్క వదిలి పారేసి. కాలవయ్యి
తింట్రా బిడ్డ నువ్వా?
సెగ తగలొద్దంటే కాలదు.
రా బిడ్డ, అటు రావాలా? ఎంత కొద్ది చూడ, ఎంత నీట్గా వచ్చాడు. పైన
వాళ్ళ కింద చూడకూడదు.
కృష్ణుడు కూడా సూపర్ అయ్యా కృష్ణుడా.
ఎందుకమ్మా అప్పుడు తీస్తుండేది కనపడ పరిగెత్తకూడదు అసలు పై.
ఇక్కడ ఒక్కొక్కరు నడిచిన విధానం కూడా కొంచెం నవ్వు వచ్చిందన్నమాట. ఇదిగోండి ఆ పాప చూడండి, ఆ పాప భయానికి సెగ తగులుతున్నట్టుంది, పక్కకు వచ్చేసింది అనమాట. అలా చాలా మంది పళ్ళు బిగబట్టుకొని వస్తున్నారండి. పళ్ళు బిగబట్టుకొని త్వర త్వరగా వచ్చేస్తున్నారన్నమాట. మరి అంత నిప్పుల్లో నడవాలంటే సెగ పుడుతుందండి, ఖచ్చితంగా సెగ వస్తుంది అన్నమాట. రియల్గా చెప్పాలంటే మనకు కొంచెం సెగ తగిలితేనే ఎలా ఉంటుంది, మరి అన్ని నిప్పుల్లో నడవాలంటే ఖచ్చితంగా కొద్దిగా సెగ పుడుతుంది.
అంటే.
కొంతమంది అయితే పళ్ళు బిగబట్టుకొని కూడా వచ్చేస్తున్నారు. నిజంగా పిల్లల దేవుడితో సమానం అంటారు కదండి. ఇక ఇక్కడ ఈ పిల్లోడు చూడండి, అస్సలు వణక్కుంటా బెనక్కుంటా నిదానంగా వస్తున్నారండి. అందరూ కొంతమంది స్పీడ్ స్పీడ్గా వస్తున్నారన్నమాట, పక్కన అడుగులు వేసుకుంటూ, పెద్దవాళ్ళతో సహా లేడీస్ జెంట్స్ కూడా కొంతమంది. కానీ ఆ పిల్లోడైతే 3 రౌండ్స్ 3 సార్లు నిదానంగా నెమ్మదిగా వస్తున్నాడండి. నా పక్కనున్న ఆడవాళ్ళు కూడా ఆ బాబు చూడు ఎలా వస్తున్నాడు అని చెప్పేసి వాడిని ఆశ్చర్యంగా అంటున్నారన్నమాట.
అక్కడ ముగ్గురు నలుగురు చిన్నపిల్లలు ఉన్నారు. వాళ్ళైతే ఎంత ధైర్యంగా వస్తున్నారు. అందులోనూ అందరూ తొక్కుతున్నారు కదా, I mean అందరూ నడుస్తున్నారు కదా నిప్పుల మీద. సో అలా నడిచేటప్పుడు ఆ నిప్పులు అనేటివి ఇలా ఫ్లాట్గా లేకుండా ఇలా పక్కకు పక్కకి పోతాయి కదా. సో అలాంటప్పుడు ఏమవుతుందంటే ఓన్లీ అరికాళ్ళకే కాకుండా ఇక్కడ సైడ్కి కూడా తగిలే అవకాశం ఉంటుంది. సో ఆ రకంగా సెగ కూడా ఎక్కువ ఉంటుందండి. అయినా కానీ అలా నడుస్తున్నారంటే గ్రేటేనండి. నేను చెప్పినట్టు కొంచెము తగిలితేనే సెగ అబ్బా అంటాము. సో 3 రౌండ్స్ అలా నడిచారన్నమాట వాళ్ళు. ఇక్కడ మా లహరి చూడండి ఎలా పరుగులెడుతుందో. ఫస్ట్ నాకు భయమ్మా అని అన్నది వాళ్ళ అమ్మతో. నేను వెళ్ళను భయం అన్నది. నేనుండి అలా అనకూడదు లహరి, వెళ్ళు, నువ్వైతే ఫస్ట్ నుంచి భజన నేర్చుకొని భజన వేస్తూ ఉన్నావు కదా, సో అందరూ వెళ్తున్నారు నీతోటి పిల్లలందరూ, అలా అనకూడదు, ఏమీ కాదు వెళ్ళు అని చెప్పేసి ఎంకరేజ్ చేశాము. పైగా అలా నడిచారు కదా వాళ్ళు, నిప్పుల మీద నడిచి ఆ లోపలికి వెళ్ళి చుట్టూ తిరుక్కు రావాలండి, మళ్ళీ ఆ రోడ్డు మీద నుంచి రావాలి. పైగా ఆ ప్లేస్, అక్కడున్న ప్లేస్ అంతా మంచిగా లేదన్నమాట. అంటే గతుకులు గతుకులుగా నేల మామూలుగా అదొకలాగుంది, అంటే రోడ్డు కాదు కదా అటు సైడు. సో ఆ నేల అంతా ఒకలాగుంది కాబట్టి కొంచెం కష్టమే అనిపిస్తుందేమో అనిపిస్తుంది. అయినా
ఇది లాస్ట్ రౌండ్.
అక్కడ ఆమెకి బాగా సెగ తగిలినట్టుంది, సైడ్కి వచ్చేసింది ఆ పింక్ కలర్ శారీ ఆమె.
ఇలా ఒక్కొక్క చోట ఫన్నీగా కూడా అనిపించిందండి. ఇక్కడ చిన్న పిల్లల్ని నడిపించాలని అక్కడ నడిపించాలని చూస్తున్నారు. ఆ పిల్ల ఏమో ఏడుస్తుంది అన్నమాట, భయపడుతుంది, ఏడుస్తుంది.
ఇక్కడ చూడండి ఈ పాప చెయ్యి పట్టుకున్నా సరే త్వర త్వరగా నడుచుకుంటూ ఎలా వచ్చేస్తుందో. అలా చిన్న పిల్లలు కూడా నడుస్తున్నారంటే ఎంత మహిముందో అనిపిస్తుందండి.
అయ్యో ఆమె కాళ్ళు నొప్పులంట,
పరిగెత్తటం అట్టే ఉంటది.
కాళ్ళు నొప్పులు అంటుంది మామూలుగా.
అక్కడ ఆమె చూసారా పడబోయిందండి, గబుక్కని లేపేశాడు అనమాట సైడ్ ఉన్న ఆయన. ఆమెకి ముందుగానే కాళ్ళు నొప్పులు అంటుండింది అనమాట. సో అలా 3 సార్లు నడిచే లోపల కొంచెం సెగ తగిలినట్టుంది ఆమె కూడా. సైడ్కి రాబోయి పడిపోతుంది అనమాట, పడిపోయింది ఆమె కూడా. సారీ అండి, క్షమించండి ఇలా నవ్వుతున్నందుకు. ఏమో నాకు అలా నవ్వు వచ్చేస్తుంది అనమాట. అంటే ఒకసారి అయింటే ఏం కాదు, పాపం ఇలా 3 టైమ్స్ కదా. సో అలా అంటే వాళ్ళు అలా పళ్ళు బిగబట్టుకొని అలా నడుస్తుంటే కొంచెం నవ్వుగా అనిపిస్తుంది నాకు.
ఎంతో
మేలైందండి. ఒకవేళ ఆమె సైడ్కి పడిపోయి ఉంటే పక్కన చెయ్యి కూడా, ఒకవేళ చెయ్యి ఆన్ చేసేది కదా ఆ నిప్పుల మీద, సో కొంచెం ఆ చెయ్యి కూడా కొంచెం కాలుండేదేమో. సో అలా అయితే జరగలేదు, మంచిదే. ఏదేమైనా కొంచెం అందరూ పళ్ళు బిగబట్టుకొని తొక్కినా, కొంచెం పక్కకి త్వర త్వరగా పరిగిచ్చినా కానీ చివరికైతే ఎవ్వరికి ఏమీ కాలేదండి, అంతా సవ్యంగానే జరిగిందన్నమాట. ఇదంతా అమ్మవారి మహిమేనండి. ఇదిగోండి అందరూ వచ్చి అయితే మళ్ళీ లోపల ఉండిపోయారు చూడండి. ఎవ్వరు ఏమి అంటే కాలింది, అలా ఉంది, ఇలా ఉంది, ఎవ్వరు బాధపడకుండా చిన్న పిల్లలతో సహా అందరూ మళ్ళీ యథావిధిగా వచ్చేసారు. ఇక ఇప్పుడు వీళ్ళకైతే ఇప్పుడు ప్రసాదం పెట్టి ఏమంటారండి, రాలేదే త్వరగా, పొద్దుటి నుంచి ఫాస్టింగ్ ఉండేవాళ్ళు ఉంటారు కదా, ఉపవాసం ఉండేవాళ్ళు ఉంటారు కదా, ఇంకొక వర్డ్ ఉందండి అది రాలేదు నాకు త్వరగా. సో అలా అయితే పొద్దుటి నుంచి కొంతమంది చిన్నపిల్లలు ఉండకపోవచ్చు, కొంతమంది ఉంటారు కదా ఏమి తినకుండా, అంటే పూజ అయిపోయి అగ్నిగుండం తొక్కే వరకు కొంతమంది ఏమీ తినరండి. సో ఇప్పుడైతే వాళ్ళు ఆ ప్రసాదంతో చెల్లించుకుంటారన్నమాట ఆ ఫాస్టింగ్ని. ఇంకొక వర్డ్ ఏదో ఉందండి, త్వరగా రావట్లేదు, ఏమంటారు, ఒక్క పొద్దు చెల్లించుకుంటారు అంటారే, అలా ఒక్క పొద్దు చెల్లించుకుంటారన్నమాట. ఇప్పుడు ముందైతే ఇక్కడ ఈ గురువులందరూ ఉన్నారు కదా, ఈ గురువులందరికీ సన్మాన సభలాగా చేస్తున్నారు. అంటే ఒక్కొక్కరు షాల్ కప్పి అలాగే మాల వేసి కొంచెం సన్మానం లాగా చేస్తున్నారు. ఆ తర్వాత ఒక్క పొద్దులు చెల్లించుకున్నారండి. స్కిప్ చేస్తారేమో, స్కిప్ చేయబాకండి. ఇక్కడ శాల్వాలు కప్పి వాళ్ళకి సన్మానించేటప్పుడు ఒక్కొక్కసారి ఒక్కొక్కలాగా మ్యూజిక్ వాయించారండి. భలే ఉందండి మ్యూజిక్ వినడానికి. చూడండి ఎలా ఉందో ఏంటో వినండి మీరే. ఇప్పుడు ఇక్కడ టైం ఎంత అవుతుంది అనుకుంటున్నారు? ఎర్లీ మార్నింగ్ 4:10, 4:15 అలా అవుతుందండి.
చెప్పినటువంటి గురువర్యులకు ఈ గ్రామ కమిటీ పెద్దలు ఎవరైతే ఉన్నారో ఆ పెద్దలందరూ వచ్చి ఆ గురువులకి తెచ్చిన శాలువాలు పేరు చెప్తే నేను చెప్తా, మీరు కప్పుతారు. అదేవిధంగా ఇంకొకరు ఎవరు? వెంకటేష్ దాస. రండి. వెంకటేష్ దాస్కి శాలువాతో సత్కరించి పూలమాలలు అలంకరించవలసిందిగా.
ఆపండి. వెంకటేష్ దాసు ఎవరు పెద్దలు పేరు చెప్తే కదా నాకు, నేను చెప్తానా? మోహన్ గారు వచ్చి శాలువాతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం. ఇంకొకరు ఎవరు? కళ్యాణ్ దాస్ గారు. ఆడికి కాకుండా ఇంకొద్దురు.
సన్మానం కృష్ణగురువు గారికి సన్మానం చేస్తున్నారు. గట్టిగా క్లాప్.
అందరూ తలా దోసుడు మట్టేసేయాలంటండి దానిపైన. టైం వచ్చి ఇప్పుడు 4:10 అలా అవుతుంది, ఎర్లీ మార్నింగ్. ఇక్కడ నేను తలా దోసుడు మట్టేసేయాలంటే అగ్నిగుండం పైన మామూలుగా మట్టేసేస్తారేమోలే అనుకున్నాను. అలా కాదంటండి, అలా ఊరికే అలా మట్టేసేస్తారేమోలే నేను వెళ్ళలేదన్నమాట. తీరా నేను వెళ్ళే లోపల మొత్తం అయిపోయింది. అంటే ఒక తెల్లటి వస్త్రం పైన పసుపు నీళ్ళల్లో ముంచి ఆ పసుపు వస్త్రాన్ని ఆ అగ్నిగుండం పైన కప్పి అలా మట్టి పూర్తి చేస్తారండి. అలా మట్టి పూర్తి చేసిన తర్వాత మళ్ళీ 16 రోజులు పండగ రోజు అది ఓపెన్ చేస్తారంట. అంటే ఆ కప్పిన మట్టి అంతా తీసేసి ఆ చీరని తీస్తారంట బయట. ఆ చీర అప్పుడు కాలకుండా వస్తుందంటండి. అదేనంట సత్యం అంటే, అమ్మవారి సత్యం అంటే అప్పుడు కాలకుండా రావాలంట. మరి చూడాలి, ఎవరైనా మా మాధవి అయినా చూసి చెప్తుందో లేదో చూడాలి, ఎలా వస్తుందో ఏంటో. సో ఇదండి వీడియో అయితే. వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక కామెంట్ కూడా చేయండి. ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళే లోపల 5:30 అయింది. అంటే మా ఇల్లు ముందేలే, మా ఇంటి వెనకాలే ఇది. 5:30 అయిందన్నమాట. ఇక 5:30 కూడా పడుకోకుండా మా సుకన్య, నేను, మా సురేంద్ర వాళ్ళంతా కలిసి మాట్లాడుకుంటూ టైం గడిపేసామండి. ఇదండి వీడియో. మళ్ళీ మరో వీడియోతో కలుద్దాం.